కానీ ఎందుకో తెలియదు, ఇంటా బయట కాస్త మానసికమైనటువంటి ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తుంది. కొన్ని సందర్భాల్లో మీకు తప్పకుండా రావాల్సిన అవకాశం, ఖచ్చితంగా అవుతుందనుకున్నటువంటి ప్రయోజనం కొంతమంది ఉద్దేశపూర్వకమైన చర్యల వల్ల మిమ్మల్ని దాటి అసలు శక్తిహీనులైనటువంటి కొంతమంది ప్రత్యర్థుల చేతికి చిక్కే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఎవరిని నమ్ముతున్నాం, ఎవరిని విశ్వసిస్తున్నాం, అస్మదీయులే మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయని ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. ఒకవైపు నిద్రాహారాలు లేనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నా విజయం అంచుల దాకా వెళ్ళినట్టే అనిపిస్తుంది. కానీ సంపూర్ణంగా విజయాన్ని పొందే వరకు కూడా ఏవో కొన్ని ఆలోచనలు, కొన్ని పరిస్థితులు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. దానివల్ల ఏమవుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్ని మీరు చూస్తూ ఉంటారు.